యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? త్వరగా లేచారా? ప్రార్థన చేసుకున్నారా? మీరందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన ఘనమైన కార్యాలు మీ పట్ల చేస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. అందరూ కూడా ప్రార్థన వసతులు పంపించండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ఈ ఆదివారం కుటుంబ ఆశీర్వాద కూడిక, మీ కుటుంబాల కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థన చేయబోతున్నాం. కుటుంబాల కుటుంబాలుగా రండి. ఆదివారం దేవుని కార్యాలు మీరు చూస్తారు. మీ వ్యాపారం కొరకు, మీ ఉద్యోగాల కొరకు, మీ పిల్లల భవిష్యత్తు కొరకు తెలుసుకోవాలని ఆశపడుతున్నారు, రండి. దేవుడు తన వాక్యం ద్వారా తేటగా మీతో మాట్లాడతాడు. గొప్ప కార్యాలు మీరు పొందుకుంటారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. వాగ్దానం చదువుకుందాం. ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. I will be with thee and I will bless thee. Hallelujah. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించబోతున్నాను. ఒంటరిగా ఉన్నావా? భయము, ఆందోళన, టెన్షన్, ఒత్తిడి, ఏం జరుగుతుందని టెన్షన్తో ఉన్నారా? భయపడొద్దు. నేను నీకు తోడై ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తాను. అబ్రహాముని ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. అబ్రహాముకు తోడుగా ఉన్నాడు. అబ్రహామును ఆశీర్వదించాడు. నీ జీవితంలో అందరూ విడిచిపెట్టారేమో, నిజమే. నీ బంధువులు, నీ స్నేహితులు, నీ తోడబుట్టిన వారు, రక్త సంబంధులు అందరూ విడిచిపెడతారు. కానీ యేసు నిన్ను విడిచిపెట్టడు. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తాను, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. ఉద్యోగం లేదా, వ్యాపారం లేదా, అన్ని లాస్ అయిపోయారు, పాడైపోయిన స్థితిలో ఉన్నావా? భయపడద్దు. ఈ రోజు నుంచి ప్రభు నీకు తోడుగానే ఉంటాడట, నీ కుడి పక్కనే ఉంటాడట, నిన్ను ఆశీర్వదిస్తానని మాట్లాడుతున్నాడు. గర్భఫలం లేదు, నిందలు, అవమానాలు భరిస్తున్నావా? కోర్టు కేసుల్లో బాధపడుతున్నారా? అనారోగ్యాలతో మంచాల మీద హాస్పిటల్లో ఉన్నారా? భయపడొద్దు. ప్రభు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదిస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఇల్లు లేదు, స్థలం లేదు, వ్యాపారం లేదు, పిల్లలకి సరైన జీవితం లేదు, భర్త మారలేదు, టెన్షన్, భయము, ఆందోళన, ఏదో ఒక సమస్య వచ్చి పడుతుందా? భయపడొద్దు. ఈరోజు ప్రభు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్న దేవుని బిడ్డ, ఇంతకాలం ఒంటరిగా ఉన్నావు, ఏదో రకమైన పరిస్థితులను గడుపుతూ ఉన్నావు. ప్రభు ఇక మీదట నేను విడిచిపెట్టేవాడు కాదు, నేనే నీకు తోడుగా ఉండి నేను ఆశీర్వదిస్తాను వాగ్దానం చేస్తున్నాడు. ఎక్కడున్నావు? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? కన్నీరా, వేదన, దుఃఖమా? భయపడొద్దు. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యం చేయబోతున్నాడు. మీ మీ పరిస్థితులను, మీ స్థితిగతులను మార్చబోతున్నాడు. మీ వ్యాపారాలు దీవించబోతున్నాడు. మీ కుటుంబాలను ఆశీర్వదించబోతున్నాడు. పని చేసుకుని గొప్ప శక్తినే పోతున్నాడు, బలమే పోతున్నాడు, మంచి నీకు ఆరోగ్యమే పోతున్నాడు. దేవుని ఒక ఉన్నతమైన స్థితిలోనికి నిన్ను, నీ కుటుంబాన్ని నడిపించాలని కోరుతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. దేవునికి తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు.
ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభువా? నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తానన్న. ఒంటరిగా ఉన్నాను అనుకున్నవారు, భయములో ఆందోళన వారు, కన్నీటిలో ఉన్నవారు ప్రభువా, అనారోగ్యంతో మంచాల మీద హాస్పిటల్ ఉన్నవారు ప్రభువా, ఇప్పుడే వారిని స్వస్థపరచండి, ఆశీర్వదించమడుగుచున్నాను. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి ఆశీర్వాదం, దీవెన ప్రకటిస్తున్నాను ప్రభువా. ఎవరికి ఏ బంధకాలన్నా ఊడిపోవాలి యేసునామములో, సంకెళ్ళు తెగిపోవాలి ప్రభువా. మంచి ఆరోగ్యాలు కలుగును గాక. గొప్ప గొప్ప కార్యాలు చేయండి. ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రభు మంచి వాగ్దానం ఇచ్చాడు ఈరోజు. నేను మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. నీ కుటుంబాన్ని, వ్యాపారాన్ని, పరిస్థితులన్నీ, పిల్లల్ని దేవుడు దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడై నడిపించును గాక. ఆమేన్.